ఒకటి, BJP సోషల్ మీడియా కేంద్రాలు ఏ ప్రాంతం నుంచి పనిచేస్తున్నాయి, ఎవరై ఉంటారు అన్న విషయాలు తెలియకుండా ఉండటానికి వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ను వాడుతుంటారు, విపిఎన్ వాడుతుంటారు. అంటే వాళ్ళు థాయిలాండ్లో ఉన్నా కానీ అక్కడ ఇక్కడ లోకల్ ఉన్నట్టుగా వస్తాయి అవి ట్వీట్లు. వీటి ద్వారా ఢిల్లీలో ఉన్న వ్యక్తులు ఎక్కడో లండన్లో ఉన్న వినియోగదారులకు మాత్రమే లభ్యమయ్యే సమాచారాన్ని రహస్యంగా చేజిక్కించుకోవచ్చు. అర్థమవుతుందా? అలాగే ఈ నెట్వర్క్ల సాయంతో దొంగ ట్విట్టర్ ఖాతాల ద్వారా రాజకీయ ప్రత్యర్థుల మీద దాడి చేయవచ్చు. ఒకే సమాచారాన్ని వంద ఖాతాల నుంచి వ్యాప్తి చేయవచ్చు. వింటున్నా? సో అది విదేశంలో ఉంటే. పై కారణం కాదు అనుకుంటే థాయిలాండ్లో ఉన్న ఏ మార్కెటింగ్ ఏజెన్సీ ద్వారానో BJP ఇంటర్నెట్ ప్రచారానికి పూనుకోవచ్చు. వాస్తవం. అరవింద్ కేజ్రీవాల్ మీద కేజ్రీవాల్ ఫండ్స్, ఉడ్తా పంజాబ్ వంటి హ్యాష్ ట్యాగ్ల ద్వారా దాడి జరిగినప్పుడు హీట్ మ్యాప్స్ ద్వారా ఆ దాడి ఆచూకీ వివరాలు గుర్తించి తెలుసుకోగలిగారు అంకిత్ లాల్. అర్థమైందా? ఇంకా తర్వాత రామ్ మాధవ్ నేతృత్వము. ఇది సోషల్ మీడియాను ఎలా వాడుకోవాలో BJP కి అసలైన శిక్షణ ఇచ్చింది తమిళనాడుకు చెందిన RSS స్వయం సేవకులు రామ్ మాధవ్ గారు. వీరికి నాయకత్వం వహించింది ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పట్టా పొంది ఆ తర్వాత పూర్తి స్థాయి RSS ప్రచారక ప్రచారకగా మారిన వ్యక్తి రామ్ మాధవ్. మొదట్లో ఈ టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి RSS శాఖలు మొండికేశాయి. కానీ దీంతో ఎన్నో ప్రయోజనాలున్నాయని ఆయన నచ్చజెప్పారు. BJP సోషల్ మీడియా కార్యకలాపాలన్నీ ఇప్పుడు బెంగళూరు నుంచి కొనసాగుతున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో నలభై ఎనిమిదిలో మహాత్మా గాంధీ హత్య కారణంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో డెబ్బై ఏడులో తొంభై రెండులో RSS నిషేధానికి గురి అయింది. అభద్రత, చట్టపరమైన శిక్షలకు భయపడిన కారణంగా RSS తన సంస్థాగత నిర్మాణాన్ని రహస్యంగా శాఖల ప్రాతిపదికన ఏర్పరచుకుంది. కాబట్టి సోషల్ మీడియాలకు కూడా ఇదే పని విధానాన్ని బాగా ఆరితేరిన తనంతో అమలు చేస్తుంది. పుకార్లే పని విధానం, వాళ్ళు చేసేదే ఫాల్స్ ప్రాపగండా. గోబెల్స్ ఎట్లయితే హిట్లర్ కింద ఎట్లయితే దుష్ప్రచారం చేయడానికి ఒక మంత్రి ఉండెనో మైకేల్ గోబెల్స్ అన్నట్టు ఆయన, అట్లా వీళ్ళు కూడా ఆ హిట్లర్ యొక్క హిట్లరు ముస్సోలిని వీళ్ళ వీళ్ళకి యొక్క వీళ్ళు గౌరవిస్తారు అన్నట్టు, వీళ్ళకి ఆదర్శం అంటే అతన్ని ఫాలో అవుతారు. Times of India, Indian Express, Hindustan Times వంటి పత్రికల్లో నలభై ఏళ్ళు పనిచేసిన ప్రముఖ పత్రికా సంపాదకుడు మాజీ ఎంపీ హెచ్కే దువా ఇలా చెప్పారు. RSS ఎలాంటి పరిస్థితులకైనా ఇట్టే అలవాటు పడిపోతుంది. పుకార్ల ప్రచారమే దానికి పెట్ట దానికి పెట్టని కోట. అందులో వారు ప్రావీణ్యం సాధించారు. ప్రచార మాధ్యమంలో మార్పు ఉండొచ్చేమో కానీ వాళ్ళు మాట్లా అంటే చెప్పే టెక్నాలజీ మారింది కాబట్టి వాళ్ళ టూల్స్ మారినాయేమో కానీ కానీ వాళ్ళు చేసేది మాత్రం దుష్ప్రచారమే. అందులో మహిళలే టార్గెట్. వీరంతా జర్నలిజం వృత్తి, ఎందుకంటే మహిళలు ఎక్కువ జర్నలిజంలో ఎక్కువ మంది మహిళలు ఉంటారు. అంటే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తారు, దేశం మీద ప్రేమ ఉంటుంది. సో వాళ్ళని ఎంతో అంత న్యాయం మాట్లాడతారు. సో వాళ్ళ వాళ్ళ నోరు మూపియడానికి వాళ్ళకున్న వీక్ వాళ్ళకున్న సెన్సిటివ్ పాయింట్ ఏంది? వీరంతా జర్నలిజం వృత్తిగా ఎంచుకున్న ఆధునిక మహిళలు. కరెక్ట్. తమ రంగంలో ఉన్నత స్థానాలకు ఎదిగి ప్రశంసలు పొందుతున్నవారు, అవార్డులు రివార్డులు పొందుతున్నవారు. ఎందుకంటే వాళ్ళు అత్యంత ప్రతిభావంతులు కాబట్టి. టీవీలలో వీరిని చూసి స్ఫూర్తి పొందిన బాలికలు దేశంలో ఎందరో ఉన్నారు. వాస్తవం. వీరిలో సిద్ధాంతరీత్యా BJP BJP ని వ్యతిరేక అభిప్రాయాలు వ్యక్తం చేసిన వారు, కేంద్ర మంత్రి కుమారుడి కుంభకోణాన్ని బయటపెట్టిన వారు ఉన్నారు ఈ జర్నలిజం వృత్తిలో. ఇంకేం BJP పెద్దల ఆగ్రహానికి గురయ్యారు. వెంటాడి వేధించడం కాదు, వారిని మానసిక క్షోభకు గురి చేసేందుకు BJP మూక కొత్త పద్ధతి ఎంచుకున్నది. విదేశాల్లో ఉద్యోగమో కార్యక్రమం అంటూ నమ్మించి మోసం చేస్తున్నది. ఈ కుట్రలకు మోసపోయిన కొందరు మహిళల వివరాలు. నిధి రజ్దాన్. నిధి రజ్దాన్ ప్రముఖ టీవీ న్యూస్ యాంకర్. అంటే జర్నలిస్టులను ఎంత ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు BJP RSS అని చెప్పడానికి ఆమె చేసిన రీసెర్చ్ యొక్క వివరాలు. సో ఆమె పేరైంది నిధి రజ్దాన్ అనేట ఆమె ప్రముఖ టీవీ న్యూస్ యాంకర్. తన కెరియర్లో ఉచ్చ స్థితికి చేరుకున్నారు, అంటే ఫేమస్ అయిపోయింది ఆమె. ఆమె ప్రముఖ జర్నలిస్ట్. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఆమెకు అధ్యాపకురాలుగా ఉద్యోగం లభించినట్టు సమాచారం అందడంతో ఎగిరి గంతేశారు. ఈ విషయాన్ని గర్వంగా అందరికీ చెప్పుకున్నారు. తన ఉద్యోగాన్ని మానేసి మానేసి పోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇంకా అమెరికాకు వెళ్ళడానికి ముందే తనకు చేరుతున్న సమాచారం అంతా బోగస్ అని తేలింది. అంటే ఆమెను మోసం చేశారు. అదే సింగ్ ఎవరు? ఒక కేంద్ర మంత్రి కుమారుడి కుంభకోణాన్ని రెండు వేల పదిహేడులో బయట పెట్టింది రోహిణి సింగ్ అనే జర్నల్ ఈమె. ఓకే, ఇద ఇందుకు ఆమె వేధింపులకు గురి కావాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆమెకు ట్విట్టర్ ద్వారా తౌసీఫ్ అహ్మద్ అనే వ్యక్తి నుంచి మెసేజ్ వచ్చింది. అది కూడా ఫేకే. తమది కూడా లక్నో అని పరిచయం చేసుకున్నారు చేసుకుని మాట కలిపారు. ఎందుకంటే ఈ యొక్క వీళ్ళు BJP వాళ్ళు అని తెలిస్తే రెస్పాండ్ కారు కదా, కాంట కలిపాడు. ప్రస్తుతం హార్వర్డ్ కెనడీ స్కూల్లో మాస్టర్స్ చేస్తున్నానని అబద్ధం చెప్పిండు. తాము ఉన్నత స్థాయి వీడియో కాన్ఫరెన్స్ జరుపుతున్నామని అతిథిగా రావాలని ఆహ్వానించాడు. ఖర్చులన్నీ హార్వర్డే చూసుకుంటుంది అని చెప్పాడు. అవకాశం అని ఆమెకు సంతోషం అనిపించింది. ఓకే, తౌసీఫ్ ఆమెను పాస్పోర్ట్ ఇతర వివరాలు అడిగాడు. ఆ తర్వాత అలెక్స్ హర్ష్మన్ అనే వ్యక్తి తన సహ విద్యార్థి అంటూ పరిచయం చేశాడు. ఓకే, అయితే తనకు అందిన ఆహ్వానం అలెక్స్ హర్ష్మన్ జీమెయిల్ నుంచి వచ్చింది తప్ప అధికారికంగా హార్వర్డ్ నుంచి రాలేదు ఈమెయిల్. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్కి కానీ స్కూల్స్ కానీ వాటికి సపరేట్ ఉంటాయి ఈమెయిల్స్, ఇట్లా జీమెయిల్ యాహూ ఉండదు. దీంతో ఆమెకు అనుమానం వచ్చింది. వీరి ఇరువురి ఫోన్ నంబర్లు అమెరికావి కాదని ఇదంతా మోసమని ఆమె పసిగట్టారు. అట్లా ఇంకో ఆమె పేరు జైనబ్ సికిందర్. ప్రముఖ పాత్రికేయురాలైన జైనబ్ సికిందర్ అల్పసంఖ్యాక వర్గాలపై జరుగుతున్న వివక్షపై వార్తలు రాస్తుంటారు, మైనారిటీల మీద జరిగేటి. modi పాలనపై విమర్శలు చేశారు. ఈమెకు కూడా రెండు వేల పంతొమ్మిదిలో తైసీ తౌసీఫ్ అహ్మద్ పేర ఒక ట్విట్టర్ మెసేజ్ వచ్చింది. హార్వర్డ్లో హై పవర్డ్ మీడియా కాన్ఫరెన్స్ ఉంది, రావాలంటూ ఆహ్వానం అందింది. హార్వర్డ్ పేర మహిళలకు మోసాలు సాగుతున్న విషయం తెలియనందువల్ల నిజమే అనుకున్నారు ఆమె. బాస్టన్ లో ఉంటున్నానని చెప్పుకున్న తౌసీఫ్ ఫోన్ నంబర్ దుబాయ్కి చెందింది. అయినా తనకు ఆహ్వానం చెందిన ఆనందంలో ఆమె పట్టించుకోలేదు. తౌసీఫ్ ఆ తర్వాత అలెక్స్ ను పరిచయం చేశాడు. Same story. Okay, వ్యక్తి పర్యటన ఏర్పాట్లు ఏర్పాట్లు చెబుతూ ఆమెకు హోటల్ గదిని కూడా బుక్ చేశామని, అది బాగా ఉందని వారు చెప్పారు. అయితే తనకు ఆహ్వానం హార్వర్డ్ నుంచి అధికారికంగా కావాలని ఆమె అడగడంతో వారు చాటింగ్ ని మానేశారు. అర్థమైందా మిత్రులారా? మరో పాత్రికేయురాలు జర్నలిస్ట్ ఇది మరో పాత్రికేయురాలు కూడా రెండు వేల పంతొమ్మిదిలో తాను మోసపోయినట్టు టైమ్స్ కు వెల్లడించారు. కానీ ఆమె వ్యక్తిగత కారణాల వల్ల తన పేరు బయటపెట్టడానికి ఇష్టపడటం లేదు. తనతో అమెరికా నుంచి మాట్లాడుతున్నామని చెప్పుకుంటున్న వారి ఫోన్ నంబరు యుఏఈకి చెందినదిగా కావడంతో ఆమె అప్రమత్తమయ్యారు. ఆమె వారితో మాట్లాడడం మానేసినా వారు వదిలిపెట్టలేదు. వారు అప్పటికే హార్వర్డ్ ఉద్యోగుల సంతకాలు కాపీ చేశారు. వింటురా? ఎవరైనా ఉంటే వాళ్ళకి కాపీ చేసి ఇది మేము విశ్వవిద్యాలయం వెబ్సైట్ నుంచి అధికారిక లెటర్ హెడ్ను కాపీ చేశారు. సో కానీ పాత్రికేయురాలు మోసాన్ని గ్రహించారు. ఈలోగా మరో మరో ట్విట్టర్ ఖాతాతో సీమా సింగ్ అనే మహిళను రంగంలోకి దింపారు. నీవు అందంగా ఉన్నా, తాను బైసెక్సువల్ అని ఫ్రాంక్ఫర్ట్ లోని ఫలానా బ్యాంకు ఉద్యోగినని తెలిపింది. కానీ విచారణ జరిపితే ఆ బ్యాంకులో ఈ పేరు గల ఉద్యోగులు ఎవరూ లేరని వెల్లడైంది. అర్థమైందా మిత్రులారా? ఎంత నీచానికి దిగజారుతుంది. సాధవి ఖోస్లా నిలువెత్తు విరక్తి. BJP సోషల్ మీడియా సెల్ సాగిస్తున్న వికృత విద్వేష ప్రచారాన్ని అర్థం చేసుకోవాలంటే అందులో పనిచేసిన సాధవి ఖోస్లా అనుభవం తెలుసుకోవాలి. పంజాబ్ విశ్వవిద్యాలయంలో మేనేజ్మెంట్ కోర్సు చదివిన సాధవి ఆరేండ్లు అమెరికాలో ఉన్న తర్వాత భారత్కు తిరిగి వచ్చారు. ఢిల్లీలో సొంత కంపెనీ నడుపుకున్నారు. అమెరికాలో ఉన్న సంబంధాల దృష్ట్యా ఆమెకు భారీ వ్యాపారం సాగేది. ఖోస్లా సోషల్ మీడియా నడుపుతున్న తీరును ప్రశంసిస్తూ రెండు వేల పదమూడులో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న modi నుంచి ఫోన్ రావడంతో ఆమె సంతోషానికి అవధులు లేవు. ఆమె అమెరికాలో ఉన్నప్పుడు భారీగా బీజేపీకి చెందిన మెసేజ్లు వచ్చేవి. రాజీవ్ గాంధీకి వ్యతిరేకంగా కుట్ర చేసింది సోనియానేనని, ప్రియాంకకు మతి భ్రమించిందని, రాహుల్ హిందువేతర యువతిని వివాహమాడి తన పిల్లలను రహస్యంగా దాచిపెట్టాడని ఇలా అడ్డమైన అబద్ధాలను అల్లి పంపించేవారు. modi దేశాన్ని ఉద్ధరించే నాయకుడంటూ అందులో ఉండేది. వాటితో ప్రభావితురాలైన సాధ్వి BJP సోషల్ మీడియా సెల్లో అవకాశం రావడంతో వెంటనే అందులో దూకేశారు. భారీ యంత్రాంగం యంత్రాంగం modi అమిత్ షాలతో సన్నిహితంగా ఉండే అరవింద్ గుప్తా ఈ సోషల్ మీడియా సెల్కి ఇన్ఛార్జు. ఆమె ఆయన ఏమి చెప్తే అదే చేయాలి. ఖోస్లా తన మార్కెటింగ్ నైపుణ్యానంతా ఉపయోగించి బీజేపీకి ప్రచారం చేసేవారు. రాత్రి వేళ భోజనం కూడా చేసేవారు కాదు. అమెరికాలో సొంత బిజినెస్ దెబ్బతిన్నది. అయితే దేశానికి సేవ చేస్తున్నా అనే భ్రమలో ఉండేది ఖోస్లా. bjp ఎన్నికల్లో గెలిచిన తర్వాత అచ్చేదిన్ వస్తాయని అనుకున్నారామె. కానీ bjp గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోగా విద్వేష ప్రచారం పెరిగిపోయింది. పంజాబ్లో డ్రగ్ డ్రగ్స్ మొదలైన సమస్యలను ప్రధాని దృష్టికి పంపించిన స్పందన రాలేదు. దీంతో ఆమె నిరాశకు గురైంది. మహిళలను అగౌరవపరిచే బూతులు పంపించాల్సి వచ్చేది ఆ యొక్క ట్రోల్స్లో.